ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 5/5/2019 నుంచి 11/5/2019 వరకు ఈ వారం ఉండే రాశి ఫలాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. శ్రమ ఆధిక్యత మినహా ఫలితాలు కనిపించడం లేదు. నిరుత్సాహం వీడి యత్నాలు సాగించాలి. మీ నమ్మకం వమ్ము కాదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలబడదు. రాబడిపై దృష్టి పెడతారు. ఆది సోమవారాల్లో పనుల్లో ఒత్తిడి అధికంగా ఉంది. ఆత్మీయులను కలుసుకుంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యవహారాలతో తీరిక ఉండదు. సామరస్యంగా మెలగాలి. దంపతుల మధ్య దాపరికం తగదు. ఆహ్వానాలు అందుకుంటారు. పరిచయాలు బలపడతాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. నిర్మాణాలు మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. సంతానం దూకుడు అదుపు చేయాలి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు కనిపించవు. సరుకు నిల్వలు జాగ్రత్తగా ఉండాలి. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఇక వృషభ రాశి. సంప్రదింపులు నిరుత్సాహపరుస్తాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనం అందక ఇబ్బందులు ఎదుర్కొంటారు. పనులు హడావిడిగా సాగుతాయి. ముఖ్యుల కలయిక వీలు పడదు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. సంతాన చదువులపై దృష్టి పెడతారు. గృహ మార్పు చికాకు పరుస్తుంది. మంగళ బుధవారాల్లో ఫోన్ సందేశాలను విశ్వసించకూడదు. బాధ్యత స్వయంగా చూసుకోవాలి. ఆహ్వానం పత్రాలు అందుతాయి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. దైవ కార్యంలో పాల్గొంటారు. ఉద్యోగస్తులు ఒత్తిడి, పనిభారం, అధికారులకు విశ్రాంతి లోపం. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. సంస్థల స్థాపనలకు అనుకూలమైన సమయం. వృత్తి ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. జూదాలు, బెట్టింగులు జోలికి పోవద్దు. ఇక మిథున రాశి. వ్యవహారాల్లో ప్రతికూలతలు అధికంగా ఉన్నాయి. చీటికి మాటికి అసహనం చెందుతారు. ఆలోచనలు చికాకు పరుస్తాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేస్తారు. ప్రముఖుల కలయిక వలన ఏమంత ఫలితం ఉండదు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. గురు శుక్రవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఊహించిన సంఘటనలు ఎదురవుతాయి. పెద్దలను సంప్రదిస్తారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వేడుకలకు హాజరవుతారు. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. హోల్సేల్ వ్యాపారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. వైద్య సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక karkataka rasi. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. గృహం సందడిగా ఉంటుంది. పరిచయాలు, వ్యాపకాలు విస్తరిస్తాయి. ఆత్మీయులకు సాయం అందిస్తారు. శని ఆదివారాల్లో పనులు హడావిడిగా సాగుతాయి. సంతానం చదువులపై దృష్టి పెడతారు. విద్యా ప్రకటనలను విశ్వసించవద్దు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. శుభకార్యానికి హాజరవుతారు. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. అత్యుత్సాహం ప్రదర్శించవద్దు. మీ మాట తీరు వివాదాస్పదమవుతుంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. ఆశావాద దృక్పథంతో ఉద్యోగ ప్రయత్నాలు సాగించాలి. అధికారులకు పనిభారం, విశ్రాంతి లోపం. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. ఇక సింహరాశి. అవిశ్రాంతిగా శ్రమిస్తారు. కష్టానికి తగిన ఫలితం ఉంది. అవకాశాలు కలిసి వస్తాయి. ఆదాయ ఖర్చులకు పొంతన ఉండదు.
సోమ మంగళవారాల్లో దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పెట్టుబడులపై దృష్టి పెడతారు. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. సంతానం ఉన్నత చదువులను వారి ఇష్టానికి వదిలేయాలి. దంపతుల మధ్య అవగాహన లోపం, పంతాలు పట్టింపులకు పోవద్దు. విజ్ఞతతో వ్యవహరించాలి. వేడుకలను ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, అధికారులకు ధన ప్రలోభం తగదు. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. మీ ప్రమేయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కన్యరాశి వ్యవహారము అనుకూలతగా కనిపిస్తుంది. ప్రయత్నాలకు కుటుంబీకులు సహకరిస్తారు. రావాల్సిన ధనం అందుతుంది. అవసరాలు నెరవేరితే గృహం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. పరిస్థితులు అనుకూలిస్తే శుభకార్యానికి హాజరవుతారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. బుధ గురువారాల్లో ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచాలి. ఆర్థిక వివరాలు ఎవరికి చెప్పకూడదు. నమ్మకస్తులే తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. సంతానం అత్యుత్సాహం ఇబ్బంది కలిగిస్తుంది. సౌమ్యంగా మెలగాలి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. చిరు వ్యాపారుల ఆదాయం బాగుగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు వివాదాస్పదం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తులారాశి ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. తప్పటడుగు వేసే ఆస్కారం ఉంది. అనుభవజ్ఞుల సలహా పాటించాలి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా తెలియజేయాలి. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. శుక్ర ఆదివారాల్లో పెద్ద ఖర్చులు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఆత్మీయుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. గృహ మార్పు నిదానంగా ఫలితమిస్తుంది. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. దైవ కార్యాలకు ఖర్చు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులు అధికారం ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. పందాలు, బెట్టింగుల జోలికి పోకూడదు. ఇక వృశ్చిక రాశి కార్యసాధనలో జయం పొందుతారు. గృహం సందడిగా ఉంటుంది. స్థిరాస్తి మూలకధనం అందుతుంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. దైవ కార్యక్రమాలకు ఖర్చులు చేస్తారు. పనులు చురుకుగా సాగితే శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. పరిచయాలు బలపడితే నగదు ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు అప్పగించవద్దు. సంతానం దూకుడు అదుపు చేయాలి. వ్యవహారాలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రతిభ పాటవాలు వెలుగులోకి వస్తాయి. పురస్కారాలు అందుకుంటారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. నిర్మాణాలు మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు ఊపందుకుంటే నష్టాలు ఆటంకాలు ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ఇక ధనుసు రాశి ఈ వారం ఆశాజనకంగా ఉంది. రుణ బాధలు తొలగి కుదుట పడతారు. ప్రయత్నాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. సంప్రదింపులకు అనుకూలం. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. సంతానం విజయం సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అవగాహన లేని విషయాలు దూరంగా ఉండాలి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు.
మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఉద్యోగస్తుల సమర్థత అధికారులకే లాభంగా కనిపిస్తుంది. సహోద్యోగులతో వేడుకలు, వినోదాల్లో పాల్గొంటారు. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి, వృత్తి ఉపాధి పథకాల్లో రాణిస్తారు. రవాణా, మార్కెట్ రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహన చోదకులకు దూకుడు తగదు. ఇక మకర రాశి, మాట నిలబెట్టుకుంటారు. గౌరవం పెరుగుతుంది. ప్రేమ అనుబంధాలు బలపడతాయి. ఆత్మీయులు ఉల్లాసంగా గడుపుతారు. మీ సలహా ఎదుటివారికి లాభిస్తుంది. వ్యతిరేకులను సైతం ఆకట్టుకుంటారు. అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు అదుపులో ఉండవు. దైవ కార్యక్రమాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. సోమ మంగళవారాల్లో పనుల్లో అవాంతరాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. గృహ మార్పు కలిసి వస్తుంది. పెట్టుబడులకు సమయం కాదు. ఆలోచనల మార్పు వస్తుంది. చిరు వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి, వృత్తి ఉద్యోగ బాధ్యతలు ఏకాగ్రత వహించాలి. యాదృచ్ఛికంగా తప్పులు దొర్లే ఆస్కారం కనిపిస్తుంది. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొంటారు. వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఇక కుంభరాశి, అనుకూల పరిస్థితుల్లోనే అవకాశాలను వదులుకోవద్దు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. మీ నమ్మకం వమ్ము కాదు. ఖర్చులు సామాన్యం. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం సాయం తగదు. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఆహ్వానం అందుకుంటారు. బుధ గురువారాలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. సంతానం చదువులపై దృష్టి పెడతారు. పరిచయాలు బలపడితే సేవా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులను ఆకట్టుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ఉపాధ్యాయులకు ఒత్తిడి, విశ్రాంతి లోపం. కంప్యూటర్ రంగాల వారికి చికాకులు అధికంగా ఉన్నాయి. ఇక meena rasi, శుభవార్తలు వింటారు. కష్టం ఫలిస్తుంది. అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. వాగ్దాటితో రాణిస్తారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. లౌక్యంగా పనులు చక్కబెట్టుకోవాలి. శని ఆదివారాల్లో బాధ్యతలు అప్పగించవద్దు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. సంతానం పై చదువులను వారి ఇష్టానికి వదిలివేయాలి. ఖర్చులు అంచనాలు మించితే అవసరాలకు ధనం అందుతుంది. వేడుకల్లో పాల్గొంటారు. మీ రాక ఆత్మీయులకు సంతోషం కలిగిస్తుంది. కుటుంబీకులతో ఉల్లాసంగా గడుపుతారు. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు ఉండవు. కొనుగోలుదారులతో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు ఒత్తిడి, విశ్రాంతి లోపం కనిపిస్తున్న. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలాలు ఇవి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక్కసారి అంచనాగా రండి. ఒక్కసారి అంచనాకు వస్తే సరిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.